నా పేరు బాలాజినాయక్ అండి జిల్లా గనులు మరియు భూగర్భ శాఖ అధికారి నెల్లూరు పోతిరెడ్డిపోవడం నుంచి సంఘం వరకు ఉన్నటువంటి ఇసుక రీచులని తనిఖీ నిమిత్తం వెళ్ళి ఉండగా దామరమడుగు దగ్గర మార్గమధ్యములో ఇసుక నిల్వలు గుర్తించాము వాటిని అక్రమ నిల్వలుగా గుర్తించి వాటిని తహసీల్దార్ వారికి మరియు పోలీస్ స్టేషన్ వారికి అప్పగించడం జరుగుతుందండి దీని మీద కఠిన చర్యలు తీసుకుంటాము దీని మీద కేసు కూడా పెడతాము ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఉచిత ఇసుక అందరికీ పేదలకు అందాలనే ఉద్దేశంతో ఉచితం చేస్తే ఇలాంటి ఇసుక మాఫియా డాన్లు తయారయ్యి ఇసుకలు నిల్వ చేసుకొని రాత్రిపూట టిప్పర్లు లారీల ద్వారా ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారనే సమాచారం మీద నేను విస్తృత దాడులు చేస్తున్నాను వీరి మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటామండి ఇక మీదట ఎవరు ఎక్కడ నిల్వలు ఉంచినా నా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ క్యాష్ క్రిమినల్ కేసు బుక్ చేస్తానండి వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈరోజు దామర్మడుగు దగ్గర ఈ పంట పొలాల్లో ఇసుక అక్రమంగా నిల్వ చేసి ఉంచారని ఇక్కడి నుంచి నైట్ టైము సరఫరా బయటికి సప్లై చేస్తున్నారని చెప్పే సమాచారం మేరకు నేను మా స్టాఫ్ ఇక్కడికి రావటం జరిగింది అలాగే ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ లయన్స్ డీడీ గారు కూడా బాలాజీ నాయక్ గారు కూడా ఇక్కడే ఉన్నారు వారు కూడా ఇక్కడ ఇసుక నిల్వలను గుర్తించి దీనికి కారణమైన వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి మాకు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే ఈ వెహికల్స్ కూడా సీజ్ చేసి సుమారు ఎంత పెట్టున్నారు డీడీ గారు చెప్పడం సుమారు ఐదు వేల టన్నులు ఉంటుందని చెప్తున్నారు అది సర్వేర్ వచ్చి అజమెంట్ అంతా చేసిన తర్వాత కరెక్ట్గా తెలుసు